Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. 2 రోజుల నుంచి వీడియోలు చేస్తలేదు. మొన్న 2 చేసాను, అవి చూపిద్దాం కదా అని చెప్పి. వర్షం ఇక్కడ విపరీతంగాను. అమ్మా ఈవేళ అంకుల్ గారు పీతలు తెచ్చారు, పీతల పులుసు. మొత్తం నీ ఫ్రెండ్స్ అందరికీ చూపించుకో అని చెప్పి జామ్ జామ్ వండేసి అని చెప్పి పీతలు పట్టుకొచ్చారు. మీకు పీతల పులుసు పెట్టి చూపిద్దామని చెప్పి రండి రండి బంగారం. పీతలు నాటు పీతలు, సముద్రం పీతలు కాదు, ఈ నాటు పీతలు. ఇగో అమ్మా 7 పీతలు తెచ్చారు. ఇగో ఏ అక్కడ చేయించుకుని పట్టుకొచ్చారు. అయితే ఇక్కడ మళ్ళీ 4 సార్లు కడిగాను. కడిగి కొంచెం పసుపు, ఉప్పు, పెరిగేసాను అనమాట. ఇలాగ ఒక పావు గంట పెట్టేసుకున్నారనుకో నీసు అంతా చంపేస్తుంది. తర్వాత మనం ఉల్లిపాయ కట్ట మగ్గేటప్పుడు చక్కగా ఇందులో తీసి వేసుకోవడమే, మళ్ళీ కడగక్కర్లేదు ఇంక. ఇగో దాని దగ్గరికి ఇగో ఓకేనమ్మా. మేము జిడ్డు తినేస్తుందన్నమాట. ఎందుకంటే ఇన్నాళ్ళ పంట కాలంలో పండి అవి, ఇప్పుడు అలా కాదు కదా, పెంచేస్తున్నారు. అందుకని కొంచెం నీసు చంపేయడానికి అలా చేశాను అనమాట. ఇదిగో పీతల్లో ఎప్పుడు కూడా వంకాయ వేసుకోవాలి. చేపల్లో బెండకాయ, పీతల్లో వంకాయ. ఓకేనమ్మా. ఇదిగో పేస్ట్, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలే మేము వేసేది. చాలామంది అల్లం వేస్తారు, ఎండు కొబ్బరి వేసుకుంటారు, ఏమ్మా గరం మసాలాలు వేసుకుంటారు. అది ఎగురైతే ఇది పులుసు కాబట్టి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు పట్టాను. ఇదిగో ఫ్రెష్గా మనకు కావాల్సినంత వేసుకుని కనవాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇదిగో కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. కొందరు ఉల్లిపాయ తొక్కుకుంటారు, ఇది తొక్కునట్టే ఉంది మిషన్ కాబట్టి, సన్నగా తరిగేసాం కాబట్టి. ఓకేనమ్మా. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, కారం, 50 గ్రాములు చింతపండు గ్రేవ్. సరిపోవట్లేదు మెజర్మెంట్లు అని మా పాప గిన్నెలు తీసుకొచ్చింది, కరెక్ట్గా కంగారు పడకుండా వేసుకోమని. ఇదిగో ఉప్పు, ఇంకా అయిపో వచ్చింది, ఇంక దగ్గరికి వచ్చింది, ఇంక 2 కూరలకు వస్తుంది. ఈ కానీ సాల్ట్ రన్నింగ్ మాట. ఓకేనా. పొయ్యి అంటించుకుందాం. జామ్ జామ్ అని పీతల పులుసు అదర్స్. పీతల పులుసుతోనే కాదు, ఇంకా 2-3 కూరలు వండుకోవాలి మనం. ఎందుకంటే మన ఇంట్లో వర్గాలు ఎక్కువ తినరు. ఇది రెండువే, ఇద్దరు తినేదే ఇది. మరి తిన్నప్పుడు వండాలి కదా, తప్పదు. అదిగో మేము ఎలా వండుకుంటామో మీకు అలా చూపిస్తాం. చక్కగా చూసి దగ్గరగా వండుకోవాలి పీతల పులుసు. చాలామంది దగ్గర అయితే కొబ్బరి పాలు వేస్తారు అమ్మా, జీడిపప్పు పేస్ట్లు అవి ఇగురికి. అది ఇది ఓన్లీ మీకు పులుసు. ఇగురు ఇంకొకసారి చూపిస్తా, ఫ్రై కూడా చూపిస్తాను. పీతల ఫ్రై కూడా బాగుంటుంది. పీతల ఫ్రై అంటే పెద్దది ఉండాలి పీత, అప్పుడు గుంజు బాగుంటుంది అన్నమాట. గుంజు బాగుండి ఫ్రైకి మనం ఇలాగ అనగానే గుంజు వచ్చేస్తుంది తినడానికి. ఇవి మీడియం సైజులో ఉన్నాయి పీతలు, పులుసుకి ఇలాగే ఉండాలి, బాగుంటాయి. ఇగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ కలిసి రోట్లో రుబ్బేసి మా చిన్నప్పుడైతే ధనియాలు ఇవన్నీ కలిపి రుబ్బేసి కలిపి పెట్టేవారు అన్నమాట. ఇప్పుడు అలా కాదు కదా, ఇగో ఇది కూడా కోసేసినట్టే ఉంటుంది, ఇదిగో రుబ్బినట్టు ఉంటుంది అన్నమాట. మెత్తగా మిషన్లో ఆడుతుంది కదా పాప. ఇదంతా మా పాప వెనకాల ఉండి ఇవన్నీ చేస్తూ ఉంటుంది. వంకాయ ముక్కలు ఇలా కోసుకోవాలి చక్కగా. ఒక 2 వంకాయలు పడతాయి. ఈ వంకాయని నీసు పడుతుంది మాట, చంపేస్తుంది. ఆల్రెడీ పీతల్లో ఉప్పు వేసానమ్మా, మనం సమానంగా చూసుకుని వేసుకోవడమే. ఉప్పు, పెరుగు, పసుపు అలా ఇరిగిపోతుంది మాట, ఇంక జిడ్డు అనేది ఉండదు. అందుకని ఇందులో చూసుకుని వేసుకోవాలి మనం. ఓకేనమ్మా? సమానంగా వేసుకోవాలి ఉప్పు. దండి, ఇది ఒక స్పూన్ వేస్తున్నా, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. పసుపు, అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? దగ్గరికి వచ్చేస్తున్నాయి రోజులు స్కూళ్ళకి. 2 రోజులు వర్షం కురిపించింది, మురిపించింది. ఇవాళ ఫుల్గా ఎండ. అమ్మ ఇగో ఇలాగ అనుకుని చక్కగా అయిగో మీడియం సైజ్ మాట. ఈ నాటు పీతలు నల్లగా ఉంటే చూడండి అవి మాట, తాజాగా ఉన్నాయని చెప్పి అప్పుడే 4 రోజుల నుంచి చెప్తున్నాను, దొరకలేదు. ఇప్పుడంట పీతలు వేసవకాలం దొరకవంట, శీతాకాలంలో బాగా వస్తాయి. 7 పీతలు వచ్చినాయి. ఇవన్నీ కూడా కాళ్ళు మాట. ఇగో ఇలాగ ఎప్పుడైతే ఇలా కడిగేసుకుంటామో అడుగుని మనం ఇగో అమ్మా కాళ్ళు రాయితో చిత కొట్టుకోండి. ఇగో ఈ పైన ఉంటాయి కదా ముళ్ళులు, ఏ రాయితో చిత కొట్టుకున్నానికి వచ్చేస్తాయి అన్నమాట. అది ఇందులో మట్టి ఉంటుంది, పీతలకి డస్ట్ ఎక్కువ ఉంటుంది అమ్మా. ఇవన్నీ మీకు చూపించాలంటే బోల్డ్ టైం పడుద్ది. పీతల్లో ఈ కాళ్ళల్లో పట్టేసి ఉంటుంది అన్నమాట డస్ట్. అయ్యగో ఇద్దరమే కదా అని సింపుల్గా పట్టుకొచ్చారు మరి, తినరు.
ఎప్పుడు కూడా పెద్ద పీతకి ఫ్రై చేసుకోండి అమ్మా. ఇగో ఇలా వచ్చేస్తాయి మొత్తం పెంకులు. ఓకేనమ్మా. ఉల్లిపాయ ఎక్కువ ఏం అక్కర్లేదు. ఇగో రెడ్ కలర్లో వచ్చేస్తాయి మగ్గిపోయేటప్పటికి. దగ్గరగా పులుసు పెట్టుకోవాలన్నమాట, బాగా డోక్నీలా పెట్టుకోకూడదు. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక్క నిమిషంలో మగ్గిపోతాయి, రంగు మారిపోతాయి పీతలు. పీతలు ఎక్కువ టైం తీసుకోదురా. అదిగో 2 స్పూన్లున్నర వేసాను బంగారం. ఆల్రెడీ ఉప్పు వేసేసాను ఉల్లిపాయలో. అదిగో ఇప్పుడు మనం ఏం వేసుకోవాలి, వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఓకేనా? అయిగో ఇంకా ఇందులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇందులో వేసాం కాబట్టి ఇంక ఇందులో ఏమీ వేసుకోక్కర్లేదు. ఇప్పుడు మనం ఇదిగో ఎంత అనుకోకండి, నేను నూరుకున్నాను వేరే కూరలకు కావలసి. ఓకేనమ్మా? అదిగో అంతే, ఫ్రెష్గా నూరాను. 2 స్పూన్లు పూర్తిగా వేసాను. ఇదిగో చింతపండు కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. అదిగో 50 గ్రాముల ముద్ద, 50 గ్రాముల ముద్ద పడుద్ది. ఇప్పుడు ఈ ముద్ద వేసుకుంటంలో ఏమవుతుందంటే మనకు కావలసిన నీళ్ళే పోసుకోవచ్చు. ఇది దింపేటప్పుడు వేసుకుందాం. ఇది కరెక్ట్గా 20 నిమిషాలన్నా ఉడకాలి దగ్గరగా. అయ్యో ఏం గుమ్మగుమ్మలే. నేను కూడా చాలా అయింది వండి పీతలు. ఎప్పుడో డిసెంబర్లోనే ఎప్పుడో వండాను అంతే, ఈ మధ్యకాలంలో వండలేదు.
వాటర్ పోసుకుంటున్నానమ్మా. మనకు ఇప్పుడు ఎంత కావాలో అంతే పోసేసుకుంటే సరిపోద్ది. ఇంకా కొద్దిగా పడతాయి, పోస్తా. అన్నీ మనం వేసినట్టు అలా కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. అది 2 గ్లాసులు పోసుకున్నాను నీళ్ళు, అంతే. ఇంకేమి మూత పెట్టేస్తే అలాగా ఐలోనే పెట్టుకున్నాం అనుకో, సల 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 2 పొంగులు వచ్చేస్తే అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఓకేనమ్మా? మీ తాతయ్యకి స్పెషల్ పండు బాబు. రండమ్మా, గుమ్మగుమ్మలాడే పీతల పులుసు, సాయమ్మ పీతల పులుసు. ఓకేనా బంగారం? అదిగో చూడండి, నేను ఎన్ని నీళ్లు పోసానో, ఏం మెటీరియల్ వేసానో అదిగో అలాగే కరెక్ట్గా తయారైపోయింది. ఇప్పుడు మనము ఈ పైన వేసుకుందాం గార్లింగ్. ఓకేనా? ఉప్పు కారం అన్నీ సరిపోయినాయిరా, ఏమి వెయ్యక్కర్లేదు. మనం అన్నీ కరెక్ట్గా వేసుకున్నాం అనుకో, 10 సార్లు మూతలు తీసి ఉప్పులు చూడక్కర్లేదు. అది మనం మంచిగా మనసు పెట్టి పొయ్యి కాడ నుంచి ఓపికగా వండుకుంటే రెస్టారెంటు మన ముందు దిగదుడుపు. సూపర్ మాట. ఇదిగో ఇదిగో చూడమ్మా, సూపర్. అది కరెక్ట్గా ఆయిల్ పోసుకుని కరెక్ట్గా అన్నీ వేసుకుని, ఈ చిక్కదనం ఎందుకు వచ్చింది? గ్రేవ్ మూలన వచ్చింది. మీరు చింతపండు నానబెట్టుకుని కొద్దిగా వేడి నీళ్ళలో బుర్ర గుంజులాగా వస్తుంది. అంత ముద్ద అన్ని వేడి నీళ్ళ చుక్కలో నానబెట్టుకుని అలా పిసికి చిన్నది బుర్రల గిన్నె ఉంటుంది కదా, దాన్ని ఇలా రుద్ది అలా వదిలేమనుకో చక్కగా వచ్చేస్తుంది. సేమ్ నేను ఎలాగేసాను అలాగా. ఇదిగో మరి ఇలా వండుకుంటారని ఆశిస్తున్నాను నేను. ఈవేళ మీకు పీతల పులుసు వండి చూపించేసాను. ఇంకా మీకు బ్యాలెన్స్ పీతల ఇగురు, పీతల ఫ్రై కూడా చూపిస్తాను. ఆ బంగారం, మంచి కామెంట్స్ వస్తున్నాయి, చాలా చాలా హ్యాపీగా ఉంది మనసు. మంచి కామెంట్స్, అమ్మ, ఆంటీ, అక్క, అమ్మమ్మ అని వాళ్ళు ఇంకా రాలా. అమ్మా నాకు 10వ సంవత్సరంలోనే అమ్మమ్మనే నానమ్మనే అయిపోయాను నేను. మా అమ్మగారికి 11 మంది, నేనే లాస్ట్. ఏమ్మా అయితే మరి మా అన్నయ్యకి పుట్టిన పిల్లలు వాళ్ళందరూ మరి నన్ను మేనత్తలు అత్త అని, మళ్ళీ మేనకోడలు పుట్టినోళ్ళు, మేనల్లుడు పుట్టినోళ్ళు, అమ్మమ్మ నానమ్మ ఎప్పుడో అయిపోయాం. ఇప్పుడు మా సొంత వాళ్ళు వచ్చేటప్పటికి ఇప్పుడు మాకు మనవరాలు పుట్టింది. ఇప్పుడు అమ్మా మా అడ్డాలోళ్ళు మాకు మనవరాలు, మా సొంత మనవరాలు పుట్టింది. మనవడు పుట్టి 14వ సంవత్సరం, ఇప్పుడు మనవడు పుట్టి మనవరాలు పుట్టి ఇప్పుడు 11వ రోజు.
చాలా హ్యాపీగా ఉందన్నమాట మనసు. అది సంగతి. మన సొంత వాళ్ళు మనకు పుట్టేటప్పటికి, మన సొంత చెట్లు మనకు కాసేటప్పటికి ఆ ప్రేమ వేరేగా ఉంటుంది కదా, ఉంటుంది కంపల్సరీ. అలా ప్రేమగానే ఉండాలి, ప్రేమగానే పెంచాలి మనం మనవల్ని. అది ఒకప్పుడు కౌంట్ ప్రేమలో కమ్మూరు పెంచేవారు, ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు మన కాపుల్లో అమ్మమ్మలే పెంచుతున్నారు పిల్లల్ని చదువుల గురించి. ఓకేనమ్మా? ఇంటి పేరు ఆడదైనప్పటికీ కష్టం అంతా మనదే. అలా రెక్కలు వచ్చేటప్పటికి అలా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట మా నాన్నమ్మ వాళ్ళు అని చెప్పి. ఇక్కడ మాకు బుడ్డతో ఉంటుంది, మన తినేస్తూ ఉంటుంది. మా నానమ్మ మా ఊరు అది, మా ఊరు ఇది అని చెప్పుద్ది అలా మాట. ఓకేనమ్మా? మరి మంచిగా చూస్తున్నారు ఫ్రెండ్స్ అందరికీ చాలా హ్యాపీ హ్యాపీగా చాలా థ్యాంక్స్లు చెప్తున్నాను. నన్ను చాలా బాగా గుర్తింటున్నారు, గుర్తు పెట్టుకుంటున్నారు, మా సాయమ్మ మా సాయమ్మ అని. నేను బయటకు వెళ్తుంటే కూడా అందరూ పలకరిస్తున్నారు. నాకు ఆల్రెడీ తెలుసు జనం ఇలా పలకరించడం అనేది చాలా ఆనందం. మామూలుగా సాయమ్మ బాగున్నా అన్నది వేరు, యూట్యూబ్ చేస్తున్నామంట కదా అయ్య బాబు మాకు ఎంతో ఆనందంగా ఉన్నది అన్నది వేరు. ఏమ్మా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ thanks. Subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి, కామెంట్ రూపంలో తెలపండి. ఏమ్మా మీరు ప్రతిదీ కూడా కామెంట్ రూపంలో తెలిపారనుకో, మేము మళ్ళీ చదివి మీకు వినిపిస్తాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.